హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బైరెడ్డిపల్లికి కొంచెం పని మీద వెళ్ళి ఇంటికి వెళ్తుండగా మార్గ మధ్యంలో మన అన్నగారు నాగేంద్ర అన్నగారు అయితే నన్ను మా తాతని పలకరించి, అదేవిధంగా మనము మా తాతకి ఏదో కావాల్సిన తీయించి మమ్మల్ని చాలా బాగా అయితే ఆదరించాడు, బాగా మాట్లాడుతున్నాడు. తాత చెప్తా అన్న గురించి.
నాగేంద్ర అనే ఆయన నా బిడ్డ ఏమో నన్ను పోటులో పట్టుకొని కనుకొచ్చి ఒక మైలు వెళ్ళిపోయింటే కూడా పట్టుకొచ్చి ఏదో ఆయన గౌరవం నాకు ఇచ్చి ఈ పొద్దు నా బిడ్డ నా పోటులో వచ్చి నా వెంటన ఆనుకొని పడినాడు. ఆయన బిడ్డలు ఆయన చల్లగా ఉండాల. అంత మటుకు దేశం నన్ను మంచిదిగా అనుకుంటా ఉంటే భగవంతుడు ఉన్నాడు.
మీ అందరి సపోర్ట్ వల్ల మేము ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని బాగా అయితే మాట్లాడిస్తున్నారు, అతిథి మర్యాద అయితే బాగా చేస్తున్నారు. అంతా మీ సపోర్ట్ వల్లే. Thank you my dear follower. అదే మార్గ మధ్యంలో మేము బైరెడ్డిపల్లి నుంచి వెళ్తుండగా అన్నాళ్ళు అదే పనిగా బండి నిలిపి 1 కిలోమీటర్ అయితే తోడుకొని వచ్చి నన్ను మా తాతని అయితే బాగా మాట్లాడిచ్చారు. అయితే మనకి మంచిగా వీడియోలు తీసుకోవడానికి బాగుంటుంది. అదేవిధంగా మన తాతకి ఏం కావాలో అవన్నీ తీయించి మమ్మల్ని అయితే బాగా మాట్లాడిచ్చారు. మీ సపోర్ట్ ఇలాగే కలకాలం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
తాత బాగుండాలబ్బా, బాగా
మీ స్వామి
తాత బాగుండి
సంతోషంగా బాగుండాలా మా
నూరేళ్ళు చల్లగా ఉంటా తాత.
మీ 10
తాత,
ఇంకా
మంది వల్ల
చల్లగా ఉండాలా మా తాత.
బాగుండాలి నువ్వు. అవ్వ బాగుందా?
హ్యాపీ తాత, హ్యాపీగా ఉండాలి నువ్వు.
బాగుంది.
రైట్.
ఉంటాను స్వామి, ఉంటాను నాగేంద్ర.
ఓకే.
రైట్.